హలో పీపుల్, సో ఇంకా శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్ళిపోయి మేమందరం రెడీగా ఉన్నాం అనమాట. ఫ్రెష్ అయిపోయి ఇంకా ఫుడ్ తినేసి ఏదైనా కొంచెం అప్పటికే నైన్ అయిపోయింది. మాకు విష్ణు నివాసం దగ్గరే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఫుడ్ తినేసి మేమైతే స్టార్ట్ అయిపోయాం. లగేజెస్ అవన్నీ ప్యాక్ చేసి ఫుడ్ తినే వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి, ఎంత ఫన్నీగా ఉంటుందో. మా గనిగాడు అలా కామెడీగా మాట్లాడాడు అనమాట. సో ఇంక ఇక్కడ ఏంటి హడావిడి అంటే మేము మెట్ల పూజ అని మొక్కున్నాం అనమాట. సో ఇదైతే మా మొక్కు కాదు, మా చెల్లి మొక్కుకుంది. సో అది పసుపు అండ్ నేను కుంకుమ అనమాట. ప్రతి మెట్టుకి పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇంక ఇక్కడే స్టార్ట్ చేయాలి కదా మనకి, స్టార్టింగ్లో కొబ్బరికాయ కొట్టేసి అక్కడ. అందుకే నేను సీరియస్గా ఉన్నాను. మా నాన్న తిడుతున్నాడు అనమాట, మీరు ఫొటోస్ వీడియోస్ ఆపి కానిస్తారా, త్వరగా కానివ్వరా అని చెప్పేసి. ఇంకా అందుకే నేను మొహం అలాగ పెట్టుకొని ఉన్నాను. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయింది. మా మమ్మీ తీస్తుంది, కొంచెం ఏమనుకోకండి షేక్ అవుతూ ఉంటుంది ఫోను. ఇంక ఇక్కడైతే మేము శంకు చక్రాలు ఉంటాయి కదా, అక్కడ సాయి ఇంకా పసుపు పెడుతుంది, నేను కుంకుమ పెట్టేసి ఇంక ఇక్కడ నుంచే మేము మంచిగా అంత మంచిగా జరగాలి అని చెప్పి మొక్కేసుకొని ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోయాం. దీనికి ముందు మా డాడీ ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దిగ్విజయంగా స్టార్ట్ అయిపోయాం అనమాట మేమైతే. నా చెయ్యి ఎంత రెడ్గా ఉందంటే గోరింటాకు పెట్టినట్టు.
మళ్ళీ ఆకలి ఆకలి అంటే సగం దూరం.
ఫ్రెండ్స్, మా అమ్మ తింటున్న గారె ఫ్రెండ్స్, మా చెల్లి కలుపుకున్న చింతకాయ పచ్చడి ఫ్రెండ్స్, పులిహోర తింటున్నా ఫ్రెండ్స్ అను.
నేను తిరుపతి వచ్చాను.
హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి పులిహోర తింటున్నాం.
పులిహోర కూడా లేదు ఆడ.
రే పెద్దగా చెప్పు, మేము తిరుపతి వచ్చి పులిహోర తింటున్నాం ఫ్రెండ్స్ అను చెప్పురా.
హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి వచ్చి.